మన కేకలు ఏమి వినేటట్లుగా చెవులు కానీ ఇవి కానీ ఇంద్రియాలు ఏం పనిచేసేట్లు లేవు. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే ఇని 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 జ్ఞానం ఎక్కువైంది. ఆ ఎక్కువైన జ్ఞానాన్ని ఆచరిస్తానికి పూనుకుంటే చాలు. కాబట్టి టైం తక్కువ ఉంది కాబట్టి స్వామివారి మీద ఒక పాట పాడి నేను ముగిస్తా. వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర, వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర, ఇంకా కనురెప్పల్లో కయ్యాడుచున్నావా, మా గుండె చప్పుడువై సడి చేయుచున్నావా. వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర, ఏ జన్మ వరము మా గురువుగా నిలిచావా, ఏ ప్రశ్నకైనా జవాబుగా దొరికావా, ఏ జన్మ వరము మా గురువుగా నిలిచావా, ఏ ప్రశ్నకైనా జవాబుగా దొరికావా, మనసుకు ఊరటగా నీ మిత్రుడనన్నావా, మనసుకు ఊరటగా నీ మిత్రుడనన్నావా. ఎవరు గురువు ఎవరు శిష్యుడు లేను, మన మిత్రుడు అయ్యా, గురువు లేదు శిష్యుడు లేదు, మనంతా ఒకటే. తెలుసుకుంటే అంత ఆత్మ పదార్థం, ఇందులో గురువు లేదు, ఇది ఒక పెద్ద నాటకం అని అనేవాడు. మీ అందరికి కూడా అదే మాట చెప్పుకునేవాడు. గురువుగారు మాట గుర్తుందో లేదు. మనసుకు ఊరటగా నీ మిత్రుడనన్నావా, కష్ట సుఖములలో తోబుట్టువయ్యావా. ఇంట్లో కష్టం వచ్చినా, మనసుకి కష్టం వచ్చినా, ఏమొచ్చినా ఎంతో చెప్పుకుంటే ఏదో మన బంధువులాగా, బంధువులు ఏదన్నా సొంత సమస్య అయితే బంధువులాగా, ఆధ్యాత్మిక సమస్య అయితే గురువులాగా అనేక రకమైనటువంటి పాత్రల్లో మనలో పోషించి ఇప్పటికీ మరి ఆ స్వామిని గుర్తు చేసుకోవడానికి మనం వచ్చామంటే ఆయన మనకి ఇచ్చినటువంటి ఎంతో సంపద, ఎంతో మనకి ఎన్నో విధాలుగా మనం ఆదుకున్నటువంటి మహాత్ముడు. కష్టాసుఖములలో తోబుట్టువయ్యావా, తోబుట్టువయ్యావా వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర. ఎండకు నీడల్లే చీకటి వెలుగల్లే మాదారైపోయావా, చెట్టుకు తనునల్లే చమురుకి ఎండకు నీడల్లే చీకటి వెలుగల్లే మాదారైపోయావా, ఒత్తికి చమురల్లే మట్టికి చినుకల్లే ఓ కుదువై గడిపావా, కాలం పొద్దుకు నీవు ఒత్తిక అయ్యావా, కాలం పొద్దుకు నీవు ఒత్తిక అయ్యావా, జనన మరణాల తీరం దాటావా. వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర, వెంకటకోటి యోగీశ్వర, మా వెంకటకోటి యోగీశ్వర.